Hello friends, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీ person late night feelings, మీ person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, రాత్రి నిద్రపోయే ముందు మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేది మనం ఇప్పుడు చూడబోతున్నాం. అండ్ మీ person పేరు మనసులో ఒకసారి అనుకోండి. ఈ ఇప్పుడంతా చాలామంది night one o'clock, two o'clock, three, four వరకు కూడా మేలుకుంటా ఉన్నారు కదా, నిద్ర పట్టడం లేదు చాలామందికి. ఎందుకని అంటే మనం సెల్ ఫోన్ ఎక్కువ యూస్ చేయడం వల్ల కావచ్చు, అండ్ ఓవర్ థింకింగ్ వల్ల కావచ్చు, దీనివల్ల అంతా చాలామందికి స్లీపింగ్ డిజార్డర్స్ ఉంటున్నాయి. ఈ స్లీపింగ్ డిజార్డర్ వల్ల మన హెల్త్ చాలా దెబ్బతింటుంది అనమాట. దీనివల్లే యూరప్లో ఒకళ్ళు ఏం చేస్తున్నారంటే స్లీప్ టూరిజం అని పెట్టున్నారు. స్లీప్ టూరిజం అంటే ఏంటంటే వాళ్ళ పని మిమ్మల్ని నిద్రపుచ్చడమే, మిమ్మల్ని దగ్గర ఎక్సర్సైజ్ చేయించడం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయించడం, నిద్రపుచ్చడం అనమాట. దీనికే ఫోర్ థౌజండ్ మెంబర్స్ వరకు పోతూ ఉన్నారంట అక్కడ. అట్లాగా అదొక బిజినెస్ అయిపోయింది అక్కడ. అట్లాగా చాలామంది స్లీప్ ఎపిడెమిక్ అంటారు అనుకుంటా దీన్ని, నిద్ర పట్టకుండా ఉండడాన్ని. అంటే కొందరు ఏమంటారు, ఎనర్జీ ఎక్కువగా ఉండే వాళ్ళకి నిద్ర పట్టదు, ఎనర్జీ తక్కువగా ఉండే వాళ్ళకి త్వరగా నిద్ర పడుతుంది అంటారు. అదేం కాదు, మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకొని నైట్ టైం వచ్చి నిద్రపోయే ముందు ఒకసారి వాకింగ్, అంటే అపార్ట్మెంట్ ఉండే వాళ్ళకి కొంచెం వాకింగ్ చేసేది ఫెసిలిటీ ఉంటుంది, ఇండివిజువల్ హౌస్ ఉండే వాళ్ళకి ఇంకా బయట వచ్చి వాక్ చేయాలి. అపార్ట్మెంట్ ఉండే వాళ్ళకి చేయొచ్చు, ఒక గేటెడ్ కమ్యూనిటీ అలా ఉండేవాళ్ళు చేయొచ్చు. నైట్ ఒక ట్వెల్వ్ అయినా వన్ ఓ క్లాక్ అయినా చేయొచ్చు. అలాంటి వాళ్ళు ఒక వాక్ చేసేసి వచ్చి పడుకున్నారంటే బాగా నిద్ర వచ్చేస్తుంది. కొంచెం వేడివేడిగా పాలు తాగేసి పడుకున్నా మీకు బాగా నిద్ర పడుతుంది. ఓకే ఓకే ఇప్పుడు మనం మీ పార్ట్నర్ లేట్ నైట్ ఫీలింగ్స్, నిద్రపోయే ముందు మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు, అసలు ఏమి మీ గురించి నా ఆలోచన చేస్తూ ఉన్నారు. What is your partner present situation? ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించే. తనకేదో నమ్మక ద్రోహం ఎదురైనట్లుగా బాధపడుతూ ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు, తన వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. ఇంకా మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, మీరు తనకు ఆఫర్ ఇస్తే బాగుండు అనుకుంటున్నారు. ఇంకా మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో, మీరు తను లేకుండా చాలా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తున్నారు, ఎలాగన్నా వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. మనసులోనే బాధపడుతూ ఉన్నారు, తన మనసులో ఉండేది మీతో చెప్పుకోలేక మనసులో బాధపడుతున్నారు. టెన్ ఆఫ్ వాండ్స్, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్, లేదా మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారని అనుకుంటా ఉన్నారు.
ఆలోచించి ఆలోచించి తనకి చాలా హెడేక్ వచ్చేస్తూ ఉందన్నమాట మీ పార్ట్నర్కి. అనవసరంగా అంటే ఉండింది లేనిది అన్నీ ఆలోచిస్తే హెడేక్ వస్తుంది కదా. ఎప్పుడు మనం పాజిటివ్గా ఆలోచిస్తే హెడేక్ రాదు, నెగిటివ్గా ఆలోచిస్తేనే హెడేక్ వస్తుంది. మీ పార్ట్నర్కి అలా హెడేక్ వస్తుంది. మీరేదో ఒక సీక్రెట్ మీ మనసులో పెట్టుకో ఉన్నారు అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. మీరు ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, మీరు మంచి నాలెడ్జబుల్ లేడీ, మీ మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు మీ గురించి. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎలాగన్నా మీరే తనను అప్రోచ్ కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయి, మీరు ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, తన కమిట్మెంట్ ఇవ్వకుండా ఉన్నారు అని కూడా మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అంటే మీరేమంటే మీ ఎనర్జీలో ఉన్నారు, మీరు మీ మనసులో ఉండేది కూడా మీ పార్ట్నర్కి చెప్పడం లేదు. మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమో, లేదా మీ ఫ్రెండ్స్తో మీరు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారేమో, మీ దగ్గర చాలా చాయిసెస్ ఉన్నాయేమో, ఇలాగంతా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే మీ పార్ట్నర్కి అక్కడ హెడేక్ వచ్చేస్తుంది. మీరు తనకు ఒక ఆఫర్ ఇస్తే బాగుండు అనుకుంటా ఉన్నారు. మీరు ఎక్కడ తనకు నమ్మకద్రోహం చేసి వెళ్ళిపోతారేమో అని భయపడుతున్నారు. వీలైతే మిమ్మల్ని కలుసుకోవాలని మీ పార్ట్నర్ ప్లాన్ వేస్తూ ఉన్నారు. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. తన మనసులో ఉండేదంతా మీతో చెప్పుకోలేక మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉన్నారు మీ పార్ట్నర్. ఓకే ఓకే దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ చూస్తాం. Clarification cards. King of swords ఎందుకు వచ్చింది? ఏంజల్స్, కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది క్లారిఫై చేయండి. The star card వచ్చింది. అంటే మీతో మీ పార్ట్నర్ చాలా సంతోషంగా ఒక రిలేషన్షిప్లో ఉండాలి, మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నారు. చాలా నమ్మకంతో ఉన్నారు అండ్ పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒక వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ టూ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చిందంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. అంటే మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, మీరు తన లైఫ్లోకి వస్తారా లేదా మీ పార్ట్నర్కి తెలియటం లేదు. ఏ డెసిషన్ తీసుకోలేకుండా మౌనంగా ఉన్నారు. The moon card ఎందుకు వచ్చింది ఇక్కడ? ఏస్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. మీతో న్యూ బిగినింగ్ కావాలి అండ్ మీరు మీ కెరియర్ మీద చాలా ఫోకస్ చేసేస్తున్నారు, మీ పార్ట్నర్ని పట్టించుకోవటం లేదు. కానీ మీ పార్ట్నర్ మీద ఒక స్టేబుల్ ఫ్యూచర్ అయితే చూస్తూ ఉన్నారు. మీరు తన జీవితంలో ఉంటేనే చాలా ఒక క్లియర్ ఒక స్టేబుల్ ఫ్యూచర్ తనకుంటుంది అని మీ పార్ట్నర్ నమ్ముతున్నారు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫై చేస్తుంది. తను ఎంత ఆలోచించినా ఏం చేసినా రిజల్ట్ అంతగా లేదు. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, స్టక్ అయిపోయినారు. అంటే తను వెయిట్ చేస్తూ ఉన్నారు, మీ రెస్పాన్స్ కోసం మీ పార్ట్నర్ వెయిట్ చేస్తూ ఉన్నారు. The magician card ఎందుకు వచ్చింది ఇక్కడ?
మీ పార్ట్నర్ వచ్చి మిమ్మల్ని చాలా ట్రూగా ప్రేమిస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, అందుకే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎందుకు వచ్చింది? మీకు మ్యారేజ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, ఒక స్టేబుల్ రిలేషన్షిప్లో ఉండాలి, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉండాలని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అందుకే మీ పార్ట్నర్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, లేదా మీరు తనకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? మీ పార్ట్నర్ వచ్చి పాస్ట్లో తను చేసిన తప్పులనంతా తెలుసుకున్నారు. భయాన్ని వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలి, ధైర్యం చేసి మీ దగ్గరికి రావాలి అని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. స్టక్ అయిపోయినారు ఇప్పుడైతే మీ పార్ట్నర్ ఆలోచిస్తా స్టక్ అయిపోయినారు. కానీ అదంతా వదిలిపెట్టి ఎలాగన్నా వచ్చి మిమ్మల్ని కలుసుకొని మిమ్మల్ని కన్విన్స్ చేయాలి అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? టెన్ ఆఫ్ వ్యాండ్స్ని పేజ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తూ ఉంది. మీ పార్ట్నర్ వచ్చి ఇమ్మెచ్యూర్డ్ కొంచెం బిహేవియర్ ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్ person, తనకి ఎమోషన్స్ చాలా చాలా తక్కువ ఉండొచ్చు. ఏదో ఒక ఆర్గ్యుమెంట్, ఏదో ఒక స్ట్రగుల్ వల్ల మీరిద్దరు ఇప్పుడు సపరేషన్లో ఉన్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మిమ్మల్ని మీ పార్ట్నర్ స్పై చేస్తూ ఉన్నారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారన్నది, మీ మీ ఎనర్జీలో మీరున్నారన్నది మీ పార్ట్నర్ తెలుసుకున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు మీ partner. The high priestess energy ఎందుకు వచ్చింది ఇక్కడ? కింగ్ ఆఫ్ సోర్డ్స్ క్లారిఫై చేస్తుంది హై ప్రిస్టెస్ని. మీ పార్ట్నర్ మీ మనసులో ఉండేది మీరు చెప్పరు, మీ మనసులోని దాచిపెట్టుకొని క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు అని అనుకుంటున్నారు. ఎందువల్ల అంటే మీకు ఈగో ఉంది, ఈగో ప్రాబ్లం వల్ల మీరు మీ పార్ట్నర్ని పట్టించుకోకుండా సెల్ఫ్ ఫోకస్డ్గా ఉన్నారని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా ఉండాలి ఈ రిలేషన్షిప్లో, మీతో లాంగ్ టర్మ్ జర్నీ చేయాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? ఇక్కడ seven of cups justice clarify చేస్తూ ఉంది. మీ దగ్గర చాలా చాయిసెస్ ఉండి మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారేమో అనుకుంటున్నారు. మిమ్మల్ని మీ పార్ట్నర్ లీగల్ మ్యారేజ్ చేసుకొని మీకు ఒక స్టేబుల్ రిలేషన్షిప్ ఇవ్వాలని అనుకుంటా ఉన్నారు. అండ్ ఒక స్ట్రిక్ట్ డెసిషన్ అయితే తీసుకొని మీ దగ్గరికి రావాలి. మీ దగ్గర ఎన్ని చాయిసెస్ ఉన్నా, లేకపోతే మీ పార్ట్నర్ దగ్గర ఎన్ని చాయిసెస్ ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. ఏ కన్ఫ్యూజన్ స్టేట్ లేకుండా మీరే కావాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ పార్ట్నర్ మీతో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను నిన్ను ఇంకా బెటర్గా ట్రీట్ చేయాలి, ట్రీట్ చేసి ఉండాలి అని అనుకుంటా ఉన్నారు. నీ గురించి ఆలోచించడం నేను ఆపలేకపోతా ఉన్నాను, ఎప్పుడు చూసినా నీ జ్ఞాపకమే నాకు వస్తూ ఉంది అని అంటున్నారు.
నేను ఇప్పుడు హీల్ అవుతా ఉన్నాను. మన మధ్య ఉన్న ఒక మీ ఇద్దరి మధ్య ఏదో ఒక స్ట్రగుల్ వచ్చి మీరు సపరేషన్ అయిపోయి ఉండొచ్చు. దాని నుంచి మీ పార్ట్నర్ ఇప్పుడిప్పుడే హీల్ అవుతా ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ అనుకుంటున్నారు తను లేకుండా మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలా ఉన్నావు, నేను లేకుండా నువ్వు ఎట్లా హ్యాపీగా ఉన్నావు, నేను చాలా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను లేకపోతే నువ్వు ఎప్పుడు ఏడుస్తా, నాకు ఎప్పుడు మెసేజ్ చేస్తా ఉండేదా ఉండేదానివి, ఇప్పుడు ఎందుకు అసలు మెసేజ్ చేయటం లేదు, కాల్ చేయటం లేదు, నేను చాలా వండర్గా ఫీల్ అవుతున్నాను, నీలో ఇంత మార్పు వచ్చేసిందా అని మీ పార్ట్నర్ అంటా ఉన్నారు. మిమ్మల్ని మీ పార్ట్నర్ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. నువ్వు మీరు తనని క్షమిస్తారు, ఏదో ఒక రోజు తనని క్షమిస్తారు అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఏదో ఒక మిస్టేక్ చేసి మీ నుంచి దూరం అయిపోయి ఉన్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు తనని క్షమించి మీ లైఫ్లోకి తీసుకుంటారు అని అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మిమ్మల్ని ఇంకా బాగా చూసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ తనను తను హీల్ చేసుకుంటా ఉన్నారు మీ పార్ట్నర్. అండ్ వేరే కార్డ్స్లో చూస్తా మీ పార్ట్నర్ మీ గురించి ఇంకా ఏమేమి అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ పార్ట్నర్. నేను నీతో ఉండేటప్పుడు నేను నిన్ను నీతో సరిగ్గా మాట్లాడలేదు, నీకు సరిగ్గా టైం ఇవ్వలేదు, నేను నిన్ను బాగా వెయిట్ చేయించాను, బాగా ఏడిపించాను, I'm sorry అంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. And I want to call you and hear your voice. Me voice వినాలని మీ పార్ట్నర్ కోరుకుంటా ఉన్నారు. మీ ఇద్దరు మీ ఇద్దరి మధ్య సోల్ కాంట్రాక్ట్ ఉంది. సోల్ లెవెల్లో మీరిద్దరు కలిసే ఉన్నారు. అంటే సోల్ కాంట్రాక్ట్ ఉంటే మీరు అప్పుడప్పుడు తన కలల్లో కనిపిస్తూ ఉంటారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని మర్చిపోలేరు. ఏదో ఒక ప్లేస్కి వెళ్తే మీ గురించిన జ్ఞాపకమే తనకు వస్తూ ఉంటుంది. అలాగా మీ ఇద్దరి మధ్య ఒక సోల్ కాంట్రాక్ట్ ఉందని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. అన్ఫినిష్డ్ బిజినెస్, మన ఇద్దరి మధ్య అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంది, మనం కలుసుకోవాలి అని మీ పార్ట్నర్ అంటా ఉన్నారు. ఎందుకంటే మీ మధ్య ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంది మీ ఇద్దరి మధ్య, అందుకే మీ పార్ట్నర్ మిమ్మల్ని మర్చిపోలేకపోతా ఉన్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి person అయితే మీ గురించి ఏమనుకుంటున్నారు? వర్క్ ప్లేస్ అఫైర్, మీరిద్దరిది వర్క్ ప్లేస్ అఫైర్ అయి ఉండొచ్చు, లేదా మీకు వర్క్ ప్లేస్లో ఎవరన్నా ఎవరన్నా పరిచయం అయ్యారేమోనని భయపడతా ఉండొచ్చు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ వృషభ రాశి అయితే సీక్రెట్ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతా ఉన్నారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ మిథున రాశి అయితే రిజెక్టెడ్, మీరు తనని రిజెక్ట్ చేసేసారు అని అనుకుంటా ఉన్నారు, లేదా తను మిమ్మల్ని రిజెక్ట్ చేసి ఉండొచ్చు మేబీ.
మీ పార్ట్నర్ కర్కాటక రాశి అయితే తన ట్రూ కలర్స్ మీకు చెప్పాలనుకుంటున్నారు, తన డీపర్ ఎమోషన్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ సింహరాశి అయితే మీతో ఫ్యామిలీ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ పార్ట్నర్ కన్యా రాశి అయితే లీగల్ మ్యాటర్స్, మీ ఇద్దరి మధ్య లీగల్ మ్యాటర్స్ ఉండొచ్చు, ఏదో లీగల్ మ్యాటర్స్లో మీ పార్ట్నర్ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ తులారాశి అయితే ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంటుంది మీ ఇద్దరి మధ్య, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ వృశ్చిక రాశి అయితే తన ఇన్నర్ చైల్డ్ సంతోషంగా ఉండాలి అంటే మీరు తనతో ఉంటేనే తన ఇన్నర్ చైల్డ్ సంతోషంగా ఉంటుంది. మీ పార్ట్నర్ ధనుస్సు రాశి అయితే సెల్ఫ్ లవ్, తనకి ఇష్టమైన పనులు చేసి సంతోషంగా ఉన్నారు తను. అండ్ మీ పార్ట్నర్ మకర రాశి అయితే టూ లేట్, మీరు చాలా లేట్ అయిపోయింది ఇప్పటికే అనుకుంటున్నారు. మీ పార్ట్నర్ కుంభరాశి అయితే I love you, మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ మీనరాశి అయితే టర్నింగ్ your back, మీ దగ్గరికి తిరిగి రావాలని కోరుకుంటా ఉన్నారు. Okay friends, this the reading for all signs. Me partner late night thoughts, me partner మీ గురించి ఆలోచిస్తున్నారు, కొంచెం నెగిటివ్ థింకింగ్ ఉంది, మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లాగా, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ లాగా మీ పార్ట్నర్ చూస్తూ ఉన్నారు. Okay okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.